తిరుమల తిరుపతి దేవస్థానాలలో ఇప్పటికీ ముప్పై ఐదేళ్ల క్రితం పనిచేసిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ P V R K Prasad పేరు ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. కొండనెక్కే పాదచారుల కోసం పైకప్పు నిర్మాణం నుంచి నిత్యాన్నదాన పథకం దాకా అనేక సేవల పథకాల శ్రీ Prasad విశాఖపట్నం పోర్టుని ఒక్క ఏడాది కాలంలోనే దేశంలో ఆరో స్థానం నుంచి అగ్రస్థానానికి తీసుకెళ్లిన అసాధారణ ప్రజ్ఞాశాలి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తొంభై రెండు నాటి పోర్టు చైర్మన్ శ్రీ Prasad. ప్రధానమంత్రి శ్రీ పివి నరసింహారావుకి అడిషనల్ సెక్రటరీగా, మీడియా సలహాదారుగా అనేక చారిత్రాత్మక ఘట్టాలలో కీలక పాత్ర వహించిన మేధావి శ్రీ Prasad. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో అనేక ఇంజనీరింగ్ కాలేజీల అవతరణకు కారకుడు, ఎంసీఆర్ మానవ వనరుల శిక్షణ సంస్థకు అంతర్జాతీయ గుర్తింపుకి కారకుడు శ్రీ Prasad. అన్నింటికీ మించి TTD లో పనిచేసిన నాటి నుంచి ప్రధానమంత్రి కార్యాలయం వరకు తన అనుభవాల్ని, అద్భుత గాథల్ని నాహం కర్త, తిరుమల లీలామృతం, తిరుమల చరితామృతం, అసలేం జరిగిందంటే పుస్తకాల ద్వారా తెలుగు, ఇంగ్లీషుల్లో అందించి ప్రచురణ రంగంలో సంచలనం సృష్టించిన రచయిత శ్రీ పత్రి వెంకటరామకృష్ణ Prasad గారి అంతరంగాన్ని ఆవిష్కరించే ఈనాటి Cheppalani Undi.
Prasad గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
Cheppalani Undi కార్యక్రమానికి స్వాగతం. మీతో కూర్చుంటే ఒక తిరుపతిలో ఉన్నట్టు, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నట్టు, ఒక మిమ్మల్ని చూస్తూనే ఒక తిరుపతి గుర్తొచ్చేస్తుంటుంది. మీరు ఇంత వయసులో రిటైర్ అయిపోయి చాలా కాలం అయింది, ఇంకా మీరు చాలా యాక్టివ్గా చాలా కార్యక్రమాలు చేస్తూ తిరుగుతున్నారు. ఏదైనా అంటే నాహంకర్త అనేస్తారు మీరు, హరికర్త నాహంకర్త అంటారు. ఏంటి మీ ఇంత చురుకుగా మీరు ఈ రోజుకి ఇలా వర్క్ చేయడానికి కారణం ఏంటి?
ఒంట్లో ఓపుకున్నంత వరకు ఏదో మనకి చేతైన సేవ. ఏంది అనేది రిటైర్ అయిన తర్వాత జీతానికి ఎక్కడా నేను లేదండి. వీలైనంత నలభై యాభై ఆర్గనైజేషన్స్ నలభై యాభై ఆర్గనైజేషన్స్కి ఏదో చైర్మన్ అనో ప్రెసిడెంట్ అనో ఏదో ఉండి మన చేతైనా అంటే లెగ్ వర్క్ చేసేది లేదు.
నలభై యాభై
మోస్ట్లీ టెలిఫోన్ మీద లేకపోతే మీటింగ్లకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఏదో అడ్వైజు, సహాయ సహకారాలు, అటువంటి కార్యక్రమాలు. ఇది కాకుండా కొంచెం నాలుగేళ్ళు రిటైర్ అయిన తర్వాత గవర్నమెంట్లోనే అదే ఉద్యోగంలో డైరెక్టర్ జనరల్గా ఉంటే అదే కంటిన్యూ చేశారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు. దాని తర్వాత వెంటనే అది అయిన వెంటనే ఆ వెయ్యి కాళ్ళ మండపం కాంట్రవర్సీ జీయర్ గారికి పెద్ద పెద్ద ఎత్తున కాంట్రవర్సీ వచ్చినప్పుడు త్రిసభ్య కమిటీని వేసి ఆ కాంట్రవర్సీ రిజాల్వ్ చేయడం కోసం నన్ను చైర్మన్గా వేసి ఒక కమిటీ, అదొక ఏడాది అది అవుతూనే మళ్ళీ దాదాపు ఏడేళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంలో అడ్వైజర్గా అన్నారు. అది అవుతూనే మళ్ళీ మూడేళ్ళు ధార్మిక కౌన్సిల్ చైర్మన్ అన్నారు.
తిరుపతితో మీ అనుబంధం అసలు పోవట్లేదు.
మరి ఏదో భగవంతుడి దయవల్ల ఇంకా ఇప్పుడు కూడా ఏదో నాదని రాజనంకి ఆ చైర్మన్గా ఏడేళ్ళు బట్టి అంటే ఆర్టిస్ట్ సెలక్షన్ కమిటీ చైర్మన్గా అప్పుడు మీరు కూడా ఎస్వీబీసీ ఛానల్లో ఉండేవాళ్ళు, అది ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది.
అవును.
అది కాకుండా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ధర్మ పరిరక్షణ ట్రస్ట్ అని ఈ ప్రజల్లోకి హిందూ ధర్మాన్ని ఎట్టా తీసుకుపోవాలి, దానికి ప్రజలు, హిందువులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, ఒకవైపు ఆలయాలు, వీటన్నిటిని సమన్వయం చేస్తూ ఒక కామన్ ప్రోగ్రామ్ చేసి హిందువుల్లోంచి హిందువుల ఐక్యత, సంఘీభావం ఎట్టా తీసుకురావాలి అన్న ఆబ్జెక్టివ్ తోటి ధర్మ పరిరక్షణ ట్రస్ట్ అని పెట్టి ఆ ట్రస్ట్కి నన్ను మళ్ళీ చైర్మన్గా వేశారు. ఇప్పుడు అది జరుగుతుంది, అది ఇంకో రెండేళ్ళు ఉంది.
సో నడుస్తుంది.
అందుకని ఏదో భగవంతుడు సేవ చేయడానికి ఏదో ఒక ఆపర్చునిటీ ఇస్తూనే ఉన్నారు.
మీ పుస్తకం చదివితే మీ మొదలు జీవితం, మీరు యుక్త వయసులో ఉన్నప్పుడు ఉన్న మీ నేచర్కి ఇప్పటికీ పూర్తిగా విభిన్నంగా కనబడుతుంటుంది. చిన్నప్పుడు అసలు మీకు ఉండేవా ఇలాంటి ధార్మిక ఆలోచనలు? చాలా చిన్నతనంలో ఉంటుండేవా?
ధార్మిక ఆలోచనలు అంటే ఆ వయసులో ఉండే ధార్మిక ఆలోచనలు ఉండేవండి. ఏంటంటే పరీక్షకు వెళ్ళేప్పుడు కొబ్బరికాయ కొట్టి వెళ్ళాలి, పరీక్ష దేవుడికి నమస్కారం చేసుకెళ్ళాలి, ఇంట్లో ఏదో దేవుడు పూజ సాంప్రదాయం ఉంది కాబట్టి స్నానం చేసిన తర్వాత వెళ్ళి దేవుడికి నమస్కారం పెట్టుకోవాలి. తర్వాత బాగా కనుక పరీక్షలో పాస్ అయ్యేస్తే అవకాశం ఉంటే వెళ్ళి గుండు చేయించుకొని తలనీలాలు ఇచ్చి రావాలి, అంతే. అంతేగాని అది ఒక అర్థమయ్యి కానీ తత్వం తెలిసి కానీ లేకపోతే ఏదో అనన్య భక్తితో కానీ అటువంటి ఇదైతే.
అలా కాదు. అంటే చిన్నప్పుడు మీరు ఏమనుకునేవారు? పెద్దయ్యాక మీరు డ్రీమ్ రోల్ ఏముంటుండేది?
నేను ఒక రకంగా డ్రీమ్ రోల్ అంటే నేను ఏదో ప్రొఫెసర్ అయ్యి పిహెచ్డి ఏదో చేసి ఆ రకంగా స్కాలర్స్ ఆ స్కొలాస్టిక్ ఫీల్డ్లోకి, అకాడమిక్ ఫీల్డ్లోకి వెళ్దామని అనుకున్నాను.
వెళ్ళాలనుకునేవారు.
కానీ దాదాపు నాలుగు సంవత్సరాలు నేను లెక్చర్గా కూడా రవిశంకర్ యూనివర్సిటీలో లెక్చరర్ కూడా చేసి పిహెచ్డి కూడా రిజిస్టర్ అయ్యి పిహెచ్డి కూడా దాదాపు థీసిస్ చేయడింది.
చేశారు, లెక్చరర్గా చేశారు.
అప్పుడు ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనల వల్ల మా ఫాదర్ ప్రోద్బలం వల్ల IAS పరీక్షకు వెళ్ళాల్సి వచ్చింది.
ఎలాంటి సంఘటనలు అండి? ఎందుకని?
అంటే సంఘటన అంటే మా ఫాదర్కి మొదటి నుంచి నేను IAS కావాలి, IAS పరీక్షకు రాయాలని ఉద్దేశం. ఆయనకి ఎవరో జ్యోతిష్యుడు, మా జ్యోతిష్యుడు ఎవరో చెప్పాడు మీ వాడు అడ్మినిస్ట్రేటర్ అవుతాడు, IAS అవుతాడు, కలెక్టర్ అవుతాడు అన్నట్టుగా ఏదో చెప్తే అది ఆయన నిజమని నమ్మేసి అది నిజం చేయాలని చాలా తాపత్రయపడ్డాడు ఆయన.
అబ్బాయిని కలెక్టర్గా చూడాలని. ఆహా, కానీ నిజమైంది కదా మరి అది. నిజమే.
ఏదో మొత్తం ఏదో అయింది కాబట్టి అంటే నేను నేనుండి ఏదో రీసెర్చ్ చేసుకుంటూ ఉందామని ఓ ఉద్దేశం. ఇంకా ఆఖరికి ఆయన అన్నది ఏంటంటే, నీకు ఎంఏలో university first gold medal అవన్నీ వచ్చినాయి, నాగ్పూర్ యూనివర్సిటీలో చేశావు, కానీ కొంత నేను అక్కడక్కడ విన్నాను మీ ప్రొఫెసర్ తెలుగువాడు కదా, తెలుగువాడు కాబట్టి నీకు యూనివర్సిటీ ఫస్ట్ ఇచ్చాడు నన్న కొంతమంది అనుకునేటువంటి అవకాశం ఉంది, నువ్వు కనుక IAS పరీక్ష రాసి కనుక నువ్వు పాస్ అయితే అటువంటి అనుమానాలు ఎవరికీ ఉండవు అన్నట్టుగా ఆయన ఆయన స్టైల్ ఆఫ్ మోటివేషన్లో ఆయన చెబుతాడు.
అలా ఎంకరేజ్ చేశారు.
అది ఒకటి మనసులో పడింది. దానికంటే ముఖ్యంగా మా చెల్లెళ్ళు ఇద్దరు పెళ్ళిళ్ళు వచ్చేప్పటికీ నేను అక్కడ రవిశంకర్ యూనివర్సిటీలో ఉంటే యూనివర్సిటీ లెక్చరర్గా నన్ను కూడా అప్పుడు ఎలక్షన్స్ ఏదో ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ ఎంపీ ఎలక్షన్స్లో నన్ను ఎలక్షన్ ఆఫీసర్గా వేశారు. వేస్తే అదే టైంకి మా ఇంట్లో మా ఇద్దరు చెల్లెళ్ళ పెళ్ళి, నేనే పెద్ద కొడుకుని వెళ్ళాల్సింది, మా తమ్ముడు చిన్నవాడు ఇంకా అని వెళ్దామని వెళ్ళి ఆర్డీఓ దగ్గరికి, ఆయన ఆర్డీఓ చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు, అక్కడ వెళ్ళి రాయపూర్లో ఆయన దగ్గరికి వెళ్ళి వెళ్తే ఏడు పది మంది ఉన్నారు.
చెల్లెలు.
నేనేదో లెక్చరరు, నేను ఎంఏ అది చదివేంత అని వెళ్ళాం. వెళ్తే ఆయన నన్ను పట్టించుకోలేదు, ఏదో ఆయన పని ఆయన చూసుకుంటున్నాడు, పది మందితో మాట్లాడుతున్నాడు, అని చేస్తున్నాడు. ఒక పావు గంట అరగంట అయింది, నిలబెట్టే ఉంచాడు, కూర్చోబెట్టలేదు. అంతా అయిన తర్వాత సరే ఏమండి మీరు నిలబెట్టున్నారు ఏమిటి చెప్పండి అని అంటే నేను చెప్పాను ఇటు పరిస్థితి అండి అంటే, ఎలక్షన్ వచ్చేప్పటికీ అందరికీ ఏదో ఒకటి వస్తుందండి అని ఎలక్షన్ డ్యూటీ తప్పించుకోవడానికి ఇది ఒక పద్ధతి అండి అనేప్పటికీ కొంచెం చాలా హర్ట్ అయినట్టు ఫీలింగే.
ఇది పని. హర్ట్ ఫీలింగ్.
అదేం లేదండి, నేను మా చెల్లెలు మేము గుంటూరులో ఉంటాం, ఇగో ఇన్విటేషన్ అది ఇదంటే పది రూపాయలు పెడితే ఇన్విటేషన్ ప్రింట్ చేసుకోవచ్చు అన్నాను.
అబ్బో, నమ్మట్లేదు.
అంటే ఆయన అసలు నా మాట అది నిజము అవడానికి అవకాశం ఉందన్న ఇది కూడా చాలా కోపం వచ్చేసి నాకు ఏమిట్రా ఇంత అవమానం జరిగిందని అక్కడి నుంచి బయటకు వచ్చేసి నాకు తోచింది ఏంటంటే, ఆర్డీఓ ఇటువంటి వాడు అధికారి ఉంటే ఏ రకంగా హర్ట్ చేస్తాడు జనానికని ఆ కోపంతో అట్టానే సైకిల్ మీద వెళ్తున్నాడు. అక్కడ ఆ సైకిల్ మీదే కలెక్టర్ బంగ్లాకి, కలెక్టర్ గారికి ఆర్డీఓ మీద రిపోర్ట్ చేయడానికి వెళ్ళారు.
వెళ్ళారు.
వెళ్ళేప్పటికీ అక్కడ సైకిల్ మీద అట్లా వస్తుంటే అవతల ఆయన లాన్లో ఆయన భార్య సాయంత్రం పూట ఆరు ఆరున్నర అయింది, వాళ్ళు ఏదో టీ తాగుతూ కూర్చున్నారు. నేను సైకిల్ మీద వెళ్ళి వాళ్ళని చూసి నేను గేట్ దగ్గరే నేను దిగాను.
ఆయన ఒక మనిషిని పంపించారు, ఎవరో వచ్చారు చూడమని. వస్తే వాడు చెప్పాడు, లెక్చరర్ అండి ఆయన ఏదో వచ్చారంటే ఆయన కట్టేసి ఆయన పిలిచి కూర్చోబెట్టి ఇంకో కుర్చీ వేయించి కూర్చోబెట్టి నాకు టీ ఆఫర్ చేసి ఏమ ఏంటంటే నేను జరిగింది అంతా చెప్పాను. చెప్తే అన్నాడు, అధికారం ఉంటే అట్టా బిహేవ్ చేస్తారండి అని, మీరేం చేస్తుంటారు అది ఇది అని. నేను లెక్చరర్ అది ఇది అంటే ఎంఏ బ్యాక్గ్రౌండ్ అది చూసిన తర్వాత మీ బోటి వాళ్ళు ఐఏఎస్లోకి ఎందుకు రాకూడదు ఎందుకు రాకూడదండి ఆయన వర్మగారైనా ఆయన కరెక్ట్, ఎందుకు రాకూడదంటే నేను మా ఫాదర్ కూడా అడుగుతున్నారండి, నేనేదో నాకు అకాడమిక్స్ అంటే అకాడమిక్స్ నేను కూడా లెక్చరర్ చేశాను రెండేళ్ళు, అకాడమిక్స్ ఉంది, కానీ ఇక్కడ ఈ ఉద్యోగంలో ఐఏఎస్లో కనుక వచ్చి ఐఏఎస్లో కనుక వస్తే నువ్వు ఎవరికైనా ప్రజలకి సహాయం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఆపర్చునిటీ ఇంక నీకు అక్కడ ఉండదయ్యా. అక్కడ ఏదో మంచి స్టూడెంట్స్ని తయారు చేస్తావు, నీ శిష్యులు వస్తారు, అంత అది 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 అదొక రకంగా బాగానే ఉంటుంది. కానీ ఇది అన్ని వర్గాల వాళ్ళకి అందరితో సంబంధించిన వ్యవహారం కాబట్టి ఇది ఉంటుంది. నువ్వు ఆలోచించుకో, మీ నాన్నగారు చెప్పిన మాట ఊరికినట్ట తీసేవాక నువ్వు పరీక్షకి వెళ్ళు, పరీక్షకి వెళ్ళి పాస్ అయిన తర్వాత చూడు నువ్వు తర్వాత ఏం పరీక్షకు వెళ్ళినంత మాత్రాన పాస్ అవుతావని కూడా ఏమీ గ్యారంటీ లేదు కదా. కానీ బట్టి నీ వర్త్ నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి ఏదో గోల్డ్ మెడలిస్టు బీఏలో అన్ని వరుసన నీకు ర్యాంకులు వస్తున్నాయి కదా, ఇది ట్రై చేయొచ్చు అని అంటే సరే అని ట్రై చేయడం. ఇందులోకి వచ్చినప్పుడు మా ప్రొఫెసర్ని మా ప్రొఫెసర్ పిఎస్ శాస్త్రి గారికి అయ్యా ఇటు నాకు వచ్చిందండి అంటే another lamb has been lost the wolves అని అంటే అంటే ఆయన నువ్వు ఎకడమిక్స్లో రాణిస్తావయ్యా నువ్వు ఉన్నావు, కానీ మేమంతా ఉన్నాం కదా. నా ఆయన పోతుకూచి సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని చాలా ఫేమస్, ఆయన రైటరు, ఎస్ట్రాలజరు, ఎస్ట్రానమీ, నాట్యశాస్త్ర, నాలుగు నాలుగు పిహెచ్డీలు, ఎంలిట్, రెండు డీలిట్లు అని ఇగో ఇంత అకాడమిక్స్లో నేను ఇంత రాణించింది ఉంది కదా, ఇటానే ఉంటాం కదా, నువ్వు పోతే మనం ఎంత అకాడమిక్స్ గురించి మనం చెప్పుకున్నా నీకు ప్రజలకి సేవ చేసేటువంటి అవకాశం, నీకు అధికారం అవకాశం ఇంకెక్కడ రాదయ్యా, వెళ్ళిపో అని ఆయన కూడా చెప్పటం.
మహానుభావులు. పవర్ అనేది చేసేసే
దాని తర్వాత
సో ఆర్డీఓ గారు మళ్ళీ కలిసారు ఎప్పుడైనా మీరు?
నేను మళ్ళీ
కలలేదా? మీకు చిన్నతనంలో, మీ చిన్నప్పుడు మీ ఇంట్లో అమ్మలు అమ్మమ్మలు వాళ్ళలో ఎవరి ప్రభావం మీ మీద ఎక్కువ ఉండేది? మీరు నాన్నగారి గురించే చెప్పారు, చిన్న మీ బాగా చిన్నతనంలో ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఉండేది?
మా మా మాకు గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు, మా గ్రాండ్ పేరెంట్స్ మా దగ్గర ఉండేవాళ్ళు. కానీ మా అమ్మగారు మా ఆవిడికి ఎంతసేపటికి పది మందికి చేసి పెట్టుదామని, అందులో నా వాళ్ళు వచ్చారా ఇంటికి, నీ వాళ్ళు వచ్చారా, మా ఇల్లు చాలా పెక్యులర్గా ఉండేది. ఎందుకంటే మా మా అమ్మ తరఫు వాళ్ళు వాళ్ళు ఇంట్లో ఉండి చదువుకునేవాళ్ళు, మా ఫాదర్ టీచర్ కాబట్టి మా నాన్నగారి తరఫు వాళ్ళు, మా మా అత్త కొడుకులు వాళ్ళందరూ ఇక్కడ మా ఇంటి దగ్గర చదువుకొని, ఇది కాకుండా ఒక పెక్యులర్ ఒక కమ్యూనిటీ లివింగ్ లాగా ఉండేది.
బంధువులు.
ఎందుకంటే అక్కడ ఆ స్కూల్లో నాలుగు చాలా స్కూళ్ళు ఉండేవి కావు, సిరిపురంలో స్కూలు, ఆ స్కూల్లో సిరిపురం గుంటూరు దగ్గర.
ఏ ఏ జిల్లా అండి ఇది? సిరిపురం, గుంటూరు.
ఆ సిరిపురం స్కూల్లో నాలుగు వందల మంది స్కూల్లో కనుక ఉంటే దాదాపు తెలంగాణ నుంచి మిగతా ప్లేసెస్ నుంచి కూడా ఆ ఊరు వచ్చి అక్కడేదో ఒక ఇల్లు తీసుకొని నలుగురు ఐదు కుర్రాళ్ళు ఉండే, ఎందుకంటే అన్ని ఎవరి ఎవరి విలేజ్లో వాళ్ళ స్కూళ్ళు లేవు కాబట్టి. అట్లా ఉన్నప్పుడు ఎవరో ఒకరు వీళ్ళకి ఆర్గనైజ్ చేసి వీళ్ళకి హెల్ప్ చేయాలి. ఈయన టీచర్గా ఈయన మొదటి నుంచి అట్లా ఆర్గనైజ్ చేయటం అలవాటు కాబట్టి ఈయన ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఏదో ఇల్లు అరేంజ్ చేసి నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టేసి వాళ్ళని పెట్టేసి వాళ్ళు సాయంత్రం సక్రమంగా చదువుతున్నారా లేదా చూసి అని ఒక రకంగా ఈయన కింద ట్యూషన్ అని క్వశ్చన్ కాదు కానీ ఓ పదిహేను ఇరవై ఇళ్ళు చుట్టుపక్కలంతా ఉండి రెండు వందల మంది మూడు వందల మంది పిల్లలు బయట నుంచి వచ్చిన పిల్లలంతా అక్కడ ఉండి చదువుకుంటే ఈయన వాళ్ళందరికీ సూపర్విజన్ సరిగా భోజనాలు అవుతున్నాయా లేదా అని చూసి ఆ రకంగా ఆ రకంగా హెల్ప్ చేస్తుండేవాళ్ళు.
చదువుకునేవారు.
ఆయన చూస్తున్నప్పుడు కూడా నాకు ఇంకా బాగా జ్ఞాపకం, ఆ ఊళ్ళో అది వరకు జిల్లా పరిషత్ స్కూళ్ళన్నింటిలో స్కిల్ డెవలప్మెంట్ కోసం అంటే ఆర్టిజాన్ పోస్ట్ ఏటా మీకు ఒక క్లాస్ ఉండేదనమాట. ఏదైనా మగ్గాలు నేయటం కానీ లేకపోతే ఇంకేదైనా బుట్టలు అల్లటం అటువంటి దానికోసం వాటి వాటి కోసం టీచర్లు ఉండేవాళ్ళు.
మగ్గాలు, అవును. ఒక క్లాస్ ఉండేది, అవును, ఉండేది. అల్లికలు అవి కూడా నేర్పించారు ఆడపిల్లలకి.
టీచర్లు ఉంటే ఈయన ఈయన దానికి ఏమిటి ఎడ్యుకేషన్ అక్కర్లేదు, స్కిల్ ఉండాలి, కానీ కొంచెం రాయటం చదవటం రావాలి, అంటే ఎనిమిదో క్లాస్ వరకు ఉండాలని. ఈయన పోయి అక్కడ సిరిపురంలో అందరూ మగ్గాలు మగ్గాలు నేసేవాళ్ళు, ఖాదీ ఖాదీ నేసేవాళ్ళు. వాళ్ళందరినీ పట్టుకుని ఆ పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళందరికీ ఎయిత్ క్లాస్ దాకా నేర్పించి, ఎయిత్ క్లాస్ ఏదో విధంగా పెద్ద పబ్లిక్ పరీక్షలు కూడా కావు, ఎయిత్ క్లాస్ అది పాస్ చేయించి వీళ్ళందరికీ అట్లా దాదాపు ముప్పై నలభై మంది పిల్లల్ని వీళ్ళందరినీ టీచర్లను చేసి అది ఏదో ఒక పద్ధతిగా అవతల ఇంకొకడికి ఎలా సహాయం చేస్తా అన్నది అది మనసులో మనవాడైనా కాకపోయినా ఎవడైనప్పటికీ కూడా మనం సహాయం చేయడంలో ఉన్న ఆనందం మనం తినడంలో లేదన్న కన్సెప్ట్ ఫాదర్ దగ్గర నేర్చుకున్నాను.
సహాయం చేయాలనేది చెయ్యాలి అనే ఒక మీ చదువుకునే రోజుల్లో తర్వాత మీరు రాసిన నాహంకర్తలో కూడా సకల కళా వల్లభుడు నేను రాశారు, మీరు ఒక పదం ప్రయోగించారు.
ఏదా అంటే
అంటే మీరు చిన్నప్పుడు కూడా అంత యాక్టివ్గా అలా కొంచెం ఇంట్లో ఇబ్బందులు అవి క్రియేట్ చేసేవారు, అలా ఏమి ఉండేది కదా?
ఉండేది అంటే ఇంట్లో ఇంట్లో ఉంటే అట్లా చేయడం కష్టం. అది ఏమైపోయిందంటే నేను మా ఫ్యామిలీ సిరిపురంలో ఉండంగానే ఎస్ఎల్సీకి వచ్చేప్పటికి మా హెడ్ మాస్టర్ గారు అన్నారు, ఒరే నువ్వు ఇక్కడ ఫస్ట్ వస్తున్నావురా, కానీ ఇక్కడ కాంపిటీషన్ ఏమి ఉన్నట్టుగా లేదు, నువ్వు ఎస్ఎల్సి మొత్తం కలిపితే ముప్పై మంది పిల్లలు ఉంటారు, అందుకని మేము అప్పుడు ఫిఫ్త్ ఫామ్ అనేవాళ్ళం. అది అయ్యేప్పటికీ అన్నాడు గుంటూరులో వెళ్ళి అక్కడ ఆయన ఆ గుంటూరు స్కూల్లో పనిచేసి వచ్చారు, నువ్వు Hindu కాలేజ్ హై స్కూల్కి వెళ్ళాలా, నువ్వు ఇక్కడ ఫస్ట్ వస్తే కాదు అక్కడికి వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ అక్కడ ఎస్ఎస్ ఎస్ఎస్ఎల్సిలో A B C D E F G H I J K L sections అన్ని సెక్షన్ అంటే అన్న అందులో మరి అక్కడ వెళ్ళి నువ్వు అని అట్లా నన్ను అక్కడ పంపించి అక్కడ పంపి పంపించి పంపించినప్పుడు అక్కడ ఏదో స్కూల్ ఫస్ట్ వచ్చాను అనుకోండి.
ఓహో, అంత కాంపిటీషన్ ఎక్కువగా ఉండేసరికి
అది అది ఆ రకంగా అప్పటి నుంచే నేను ఎస్ఎల్సి నుంచి బయటికి రావటం, ఇంటర్మీడియట్ ఇంకా బిఏ దగ్గర నుంచి వచ్చి ఎంఏ దాకా వచ్చేప్పటికి బయటికి వచ్చేప్పటికి కొంత అప్పటిదాకా లేని ఫ్రీడమ్ రావడంతో రకరకాల హ్యాబిట్స్ అది వచ్చింది. గోల అల్లరి చేసేవాళ్ళం కానీ అకాడమిక్స్లో దెబ్బ తినకుండా ఉన్నంత వరకు ఇంటి వాళ్ళు పట్టించుకున్నారు.
ఇంట్లోకి పట్టించుకోరు,
అది మన నా దగ్గర అది జరిగింది. అదేదో వీళ్ళేదో ఇక్కడ ఇక్కడ వస్తున్నాయి బాగానే వస్తున్నాయి కదా అని ఓ బాగానే చేస్తున్నాడు అనుకున్నారు.
మార్క్స్ చూపించేస్తే ఇంకా
కానీ ఈ లోపల మనకి కొన్ని అలవాట్లు అయిపోయినాయి. అది ఇంకా IAS దాకా వెళ్ళి వచ్చినప్పుడు నాకు I I still remember అది మా ఫాదర్ అన్నమాట. ఐఏఎస్లో సెలక్షన్ వచ్చింది. ఐఏఎస్లో సెలక్షన్ రాగానే లెక్చరర్గా ఉండేవాడిని కదా, సెలవులకి వచ్చాము, ట్రైనింగ్కి వెళ్ళాలి. ట్రైనింగ్కి వెళ్ళేప్పుడు నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఉండి, ఒరే నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, పొద్దున పూట పిలిచి మరి రాత్రిపూట పోయి అంత పార్టీలు గిర్టీలు ఆ రోజుల్లో అంత అంత ఫ్రీడమ్ ఉండేది కాదు, పెద్దవాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదు.
లేదు.
మా ఫాదర్ అంటే మళ్ళీ ఆ భయం అది. అంటే పొద్దున పూట పోతే వాడు ఒరే ఒరే బీర్ తాగుదాం అని ఏదో పెట్టి చేసింది. ఇంకా అయిన తర్వాత తాగాగానే పొద్దున పూట తాగేసి సెలబ్రేషన్ మీ ఉంది వాడు చేశాడు. చేసిన తర్వాత ఏదో తినేసి కిళ్ళి గిళ్ళి వేసుకొని అక్కడ దాకా ఇంటికి ఇంకా వాసన రాదన్న ఉద్దేశంతో తాగినవాడు ఎవడికి వాడికి వాసన రాదు, అవతల వాడికి అవతల వాడికి వస్తుంది. మరి ఆ సంస్కారం తెలిసింది కాదు. వెళ్ళి ఇంట్లో అట్ట అట్ట మా ఫాదర్ని అవాయిడ్ చేసుకుంటూ వెళ్దామని పోతే ఆయన మరి అప్పటికి నేనేదో లెక్చరర్గా చేసి ఉన్నాను కదా పెద్దవాడిని, అయినప్పటికీ ఆయన మళ్ళీ మరుసటి రోజు వెళ్ళిపోతున్నాడు కదా వీడు అన్నట్టుగా ఆయన చాలా ఆపేక్ష కొద్ది దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చిన తర్వాత he had a doubt that I had beer అనగానే ఆయన ఏమిరా తాగావా అన్న.
దగ్గరికి వచ్చారు.
అంటే ఇంక మనకి అక్కడ అబద్ధం, ఎందుకంటే ఆయన పట్టుకున్నాడంటే వాసన వచ్చే ఉంటుంది కదా, అప్పటికి మనం ఎంత ప్రయత్నం చేసినా అనగానే ఏమొస్తుందిరా, you want a kick, if you wanted a kick I would have given you one అని, I would have given you one అని అన్న తర్వాత ఇంకొక మాట అన్నాడు.
యా.
గుంటూరులో ప్రొహిబిషన్ ఉంది, నువ్వు IAS అవుతున్నావు, నువ్వు పోయిన తర్వాత న్యాయం చట్టం అమలు చేసే ఉద్యోగానికి వెళ్తున్నావు, నువ్వు ఇవాళ ఇక్కడ చట్ట ప్రకారం ఇక్కడ తాగకూడదు అనేది నువ్వు తాగి కనుక ఇప్పుడే వెళ్తే ఇట్లా వెళ్తే నువ్వు సర్వీసు ఈ యాటిట్యూడ్ తోటి మొదలు పెడితే నువ్వు జనానికి చేసేదేమిటి, నువ్వు IAS అయ్యి నువ్వు సాధించేది ఏమిటి, నువ్వు సర్వీసులో ట్రైనింగ్కి వెళ్ళబోయే ముందే నీవు లా బ్రేక్ చేస్తున్నావన్న స్పృహ నీకు లేకపోతే నువ్వు చేసే ఆ మాట నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు సర్వీస్ ఏది ఏదన్నా తప్పు చెయ్యాలి అన్న ఫీలింగ్ వచ్చి కనుక వచ్చినప్పుడు
నాన్నగారి మాట గుర్తు.
అది అంటే ఆ మనిషి ఆయన నన్ను కొట్టలేదు, ఏం చేయలేదు, ఒక్క మాట.
నువ్వు సర్వీసులో ట్రైనింగ్కి వెళ్ళబోయే ముందే నీవు లా బ్రేక్ చేస్తున్నావన్న స్పృహ నీకు లేకపోతే నువ్వు చేసే ఆ మాట నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు సర్వీస్ ఏది ఏదన్నా తప్పు చెయ్యాలి అన్న ఫీలింగ్ వచ్చి కనుక వచ్చినప్పుడు
నాన్నగారి మాట గుర్తు.
అది అంటే ఆ మనిషి ఆయన నన్ను కొట్టలేదు, ఏం చేయలేదు, ఒక్క మాట
ఆయన తర్వాత మీలో వచ్చిన ఈ మార్పు చూసారండి? అంతా మీరు ఇటువైపు రావడం అదంతా చూసారా?
అంత అంతే ఏదో అట్లీస్ట్ మారు కంప్లీట్గా వచ్చిందా లేదా అని అంత అంత ఈజీగా మారిపోతే మన స్వభావం ఉంటుంది. కానీ బట్ నేను తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర వెళ్ళేప్పటికీ అప్పటికి నాకు పెళ్ళై ఈ మా వైఫ్ కొంచెం చాలా ట్రెడిషనల్ ఫ్యామిలీ నుంచి చాలా పూజ అంత సాంప్రదాయంగా ఉండ వచ్చినప్పుడు ఆవిడ అంతకుముందు ఒకటి రెండు జాబులు సబ్ కలెక్టర్గా ఉన్నాను, ఏదో ఉన్నాను, కలెక్టర్గా ఉన్నాను, అంతవరకు ఏమీ పట్టించుకోలేదు. అంటే పట్టించుకోవడానికి ఓహో కలెక్టర్ అంటే ఏదో చేతిలో సిగరెట్ ఉండొచ్చు, లేకపోతే పైప్ ఉండొచ్చు, ఏదో అప్పుడప్పుడు సోషల్గా తాగొచ్చు, ఆ యాంగిల్లో.
ఇంక ఇలాగే ఉన్నా.
తెలంగాణలో పనిచేశాను కాబట్టి ఆ ప్రొహిబిషన్ ప్రాబ్లం కూడా లేదు ఆ రోజుల్లో, అక్కడ ప్రొహిబిషన్ లేదు.
ఓహోహో.
అందుకని ఆవిడ టాలరేట్ చేసింది, ఇష్టం ఉన్నా లేకపోయినా. దాని తర్వాత ఒకసారి తిరుపతి దేవస్థానానికి వెళ్ళంగానే she put her foot down అంది, మీరు తిరుపతి ఉద్యోగం యాక్సెప్ట్ చేయొద్దు, ఎందుకంటే ఈ హ్యాబిట్స్ ఇవన్నీ పెట్టుకొని పోతే మీరు పాడైపోవడం కాకుండా మిగతా వాళ్ళని కూడా పాడు చేసేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఈ ఇవన్నీ మానేస్తామంటే దేవుడి దగ్గరికి వెళ్ళి పనిచేయండి, లేకపోతే మీరు ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఉంది, చూస్తూ చూస్తూ ఇవన్నీ ఎక్కడ మానేస్తా అలవాటు ఉన్నా కానీ బట్ నెమ్మదిగా I think ఒక రకంగా she put her moral force on me and I'm very thankful to her.
చాలా కష్టమైన పని. strength. Prasad గారు, మీరు IAS ట్రైనింగ్ టైంలో చాలా యాక్టివ్గా ఉండేవారని మీ పుస్తకాల ద్వారా తెలుస్తోంది. మరి మీరు అంత యాక్టివ్ పర్సన్, ఇంత ట్రెడిషనల్ మ్యారేజ్ విధానానికి మీరు బాగానే వచ్చేసారు. ఎందుకంటే మీ టైంకే I A S officers marrying colleagues or ఆ సందర్భాలు మొదలైపోయినాయి కదా. మీరు ఎందుకు ఇలా ట్రెడిషనల్ దానికి ఎందుకు వచ్చారు?
ఏదో ఇప్పుడు ఇప్పుడు మేమున్నప్పుడు అంత ఎక్కువ మంది ఐఏఎస్లో ఎక్కువ మంది ఉండేవాళ్ళు కాదు, ఏదో పదమూడు మంది పద్నాలుగు మంది మా బ్యాచ్లో ఉన్నారు. నాకన్నా ఇంకా హుషారుగా ఉన్నవాళ్ళు ముగ్గురు నలుగురిని చేసేసుకున్నారు. మిగతా వాళ్ళు అంత చేసుకోవడానికి అంత ఇదిగా ఉన్నట్టుగా లేదేమో, మరి అందులో నేను సక్సెస్ఫుల్ కాలేదేమో, ఆ రకంగా ప్రయత్నం చేయలేదేమో. వచ్చింది మరి అన్నారు, ఏదో చూసాము చేసుకున్నాము అంతే, ఏదన్నా అంతే.
అంతే అంటారా?
అవన్నీ made in heaven, made in heaven. ఒక రకంగా రాకపోయినట్టయితే నా లైఫ్ స్టైలే మారిపోయి ఉండేది.
గోపిక గారి రోల్ ఏంటి మీ లైఫ్లో? మీ ఆధ్యాత్మిక జీవితం మీద ఆవిడ ప్రభావం చాలా ఉందంటారు?
ఒకటి తను ట్రెడిషనల్ ఫ్యామిలీ నుంచి వచ్చింది కాబట్టి ఏదో పూజా పునస్కారం చేసుకు కొంత ఇంట్లో నేను సబ్ కలెక్టర్గా ఉన్నప్పుడు పెళ్ళయి సబ్ కలెక్టర్గా వచ్చినప్పుడు ఆవిడే అంటే ఆంధ్ర తెలంగాణలో నేను భువనగిరిలో సబ్ కలెక్టరు వచ్చేప్పటికి అక్కడంతా సిస్టమ్ ఏంటంటే సాయంత్రం అయ్యేప్పటికి ఏదో పార్టీలు, ఎవడో అక్కడ ఏదో డ్రింక్స్ పార్టీ ఉంటుంది, ఏదో నాన్ వెజ్ ఉంటుంది, ఆ రకంగా మనకు అలవాటైంది. కానీ ఈడు వచ్చిన వెంటనే ఇది ఎక్కడరా, ఈ ఎక్కడొచ్చి పడ్డాను, ఇది వీళ్ళు ఏదో బ్రాహ్మలే అనుకున్నాను, మర్దులు అనుకున్నాను, సాంప్రదాయం అనుకున్నాను, కానీ కాబట్టి చెప్పే పరిస్థితి లేదు. చూస్తే ఓహో ఇది ఈ సొసైటీలో IAS వాళ్ళతో ఎక్స్పోజర్ లేదు కాబట్టి IAS వాళ్ళంటే ఇట్టానే ఉంటారేమో అన్న ఇది, ఓహో ఇట్టారే ఉంటారన్న వాళ్ళు మనం మన మన హ్యాబిట్స్ అన్ని జస్టిఫై చేసుకున్నారని మనం కూడా చెప్పేది ఆ రకం ఉంది. కానీ కొంత హస్బెండ్ని మూడు నాలుగేళ్ళు టాలరేట్ చేసింది. టాలరేట్ చేసిన తర్వాత ఆవిడ అదృష్టం కొద్దీ మా అదృష్టం కొద్దీ తిరుపతి దేవస్థానం పోస్టింగ్ వచ్చేప్పటికీ మార్పు మార్పు రావడానికి ఉంది.
రావడంతో మార్పు వచ్చింది.
దాంతో I think అటువంటి విషయాల్లో where where her convictions are strong, కొంచెం గట్టిగా చెప్పగలిగిన సామర్థ్యం కూడా ఉన్న భార్యే.
పిల్లల మీద ఎలా ఉందండి మీ ఇన్ఫ్లుయెన్స్? అంటే ఒక మిమ్మల్ని ఒక IAS ఆఫీసర్గా చూశారు, రకరకాల పొజిషన్స్లో చూశారు, మళ్ళీ ఇంట్లో కొంచెం మార్పు విధానం ఇలా ఉండ ఆధ్యాత్మికత వైపు చూశారు, దేన్ని ఎక్కువ పిల్లలు అప్రిషియేట్ చేస్తారు?
పిల్లలు పిల్లలు పిల్లలకంతా మోస్ట్ ఆఫ్ the influence ఆవిడే. నేను అంత పెద్ద అంత అంత రెస్పాన్సిబుల్గా చేయాల్సినంత పిల్లలకి చేసినట్టుగా ఇప్పుడు ఇన్ రిట్రాస్పెక్ట్ చేసి ఉండాల్సింది అనిపిస్తుంది. కానీ బట్ బేసిక్గా వాళ్ళు కూడా ఉన్నంతలో వాళ్ళు కూడా దేవుడు భక్తి నేను చెప్తున్నాను కదా, మా అమ్మాయి వాళ్ళు కూడా అబ్బాయి వాళ్ళు కూడా ఏకాదశి ఉపవాసం ఇంట్లో ఒకళ్ళు చేయడం మొదలు పెడితే అది అది ఉంటుంది.
వచ్చేస్తుంది.
దేవుడు పూజ, దేవుడి మీద భక్తి, నమ్మకం, అది నమ్మకం లేకుండా ఉంటే అది వెళ్ళిపోతుంది. కానీ నమ్మకంతో వాళ్ళు వాళ్ళు చేస్తున్నారు. ఒక రకంగా చూస్తే ఇంటూ అధికారం ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకంటే ఆ పిల్లలు పద్ధతులు కొంచెం వేరుగుంటాయి. ఏదో మరి వాటి మీద వాళ్ళకు ఒక రకంగా they lived under some pressure. అంటే ఏదో ఒకటి మనం కూడా చేసి చూడకపోతే సక్సెస్ఫుల్ కాకపోతే జనం ఏమనుకుంటారో అన్న ప్రెషరు వాళ్ళ మీద వచ్చేటువంటి అవకాశం.
సక్సెస్ఫుల్ ఫాదర్కి చిల్డ్రన్గా ఉండడం కూడా కష్టమే కదా.
ఇప్పుడు అది సక్సెస్ఫుల్ అంటే ఇప్పుడు మనం సక్సెస్ఫుల్ అని మనం ఎట్ట చెప్తాం, సక్సెస్ఫుల్ ఏదో జరిగింది కాబట్టి సక్సెస్ఫుల్, మనం చెప్ మనం చేసినవన్నీ చెప్పుకున్నాం కాబట్టి సక్సెస్ఫుల్, చెప్పుకునే వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ వాళ్ళు చాలా మంది ఉంటారు.
అంటే మీకు ఎప్పుడు పిల్లలతో ఇబ్బంది ఏం రాలేదంటే మీరు బయట చాలా క్లిష్టమైన పరిస్థితుల్ని నేను కాదు చేస్తుంది భగవంతుడు చేయించుకుంటున్నాడు అలా అనుకోవడం సులువు అవుతుంది. మన పర్సనల్ ఇష్యూకి వచ్చేసరికి కొంత ఎమోషనల్ రిలేషన్తో కొంత బాధ అనిపిస్తుంది దాటడం.
వస్తాయి వస్తాయి ఆ కాన్ఫ్లిక్ట్ ఇప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్ ఎట్టాగా వస్తుంది కానీ మన చివరికి జరిగేది జరిగేది జరిగింది. నా మా అమ్మాయి పెళ్లి గురించి రాశాను. మా అమ్మాయి పెళ్లి గురించి అసలు మేము మేము పెళ్ళి చేయనే చేయదలుచుకోలేదు. ఎంబీబీఎస్ పూర్తి అయితేనే పెళ్లి చేయాలని. కానీ అటువంటిప్పుడు సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్లో ఉన్నప్పుడే పెళ్ళి పెళ్ళి ఎట్టా అయింది అంటే అదే తోసుకొచ్చేసి మరి అటువంటి దానికి ఒప్పుకొని అమ్మాయి కూడా ఒప్పేసుకుందంటే అదేదో భగవత్ ప్రేరణ అంతే.
ఉమ్. ఉమ్.
అందుకని ఇవన్నీ మనం అనుకునేది మనం ఏదో చేస్తున్నాం అది చేస్తున్నాం మన వల్ల అది అంత ఇప్పుడు అంటే లేకపోతే లేకపోతే మనం మనం చేద్దాం అనుకున్నది కాదు.
ఉమ్. మీరు పూర్తిగా ఇంకా నాహంకర్త అనేది బిలీవ్ చేస్తారు. ఆ. ఉమ్.
ఇంకా అటువంటిప్పుడు కూర్చొని మనం బాధపడుతూ కూర్చోవాలి అంతే. ఇంకా అటువంటిప్పుడు ఆయన ఇచ్చే మన ఇచ్చేనే సర్దుకుపోగలిగితే ఆఖరికి ఏమీ లేకపోతే సుఖంగా ఉంటుంది మనకు అయ్యేది కాదు.
ఉమ్. ఉమ్.
ఆ పద్ధతిలో
అంటే ఈ ఈ దృక్పథం ఎలా ఉందంటే తీసుకుంటే చాలా పాజిటివ్ గా తీసుకోవచ్చు, కొంతమంది చాలా నెగిటివ్ గా కూడా తీసుకోవచ్చు, ఈయన ఏం చేసేది ఏముందిలే అని కూడా అనుకోవచ్చు.
తీసుకో అది ఇప్పుడు మేము నెగిటివ్గా తీసుకోలేదు అనుకో, నెగిటివ్గా తీసుకున్నప్పుడు ఆ అనుభవం కూడా ఉంది.
అదే
అంతా తీసుకున్న తర్వాత బాధపడటం తప్పితే జరిగేది ఏమీ లేదన్న సంగతి కొంచెం లేట్గా రియలైజ్ అవుతుంది.
ఉమ్.
అప్పుడు ఇంకెప్పుడు తప్పకుండా ఒప్పుకుంటాను. ఈ క్వశ్చన్ is ఎవడు అంత ఈజీగా ఒప్పుకోడు.
ఉమ్.
మా కూడా ఏదైనా వచ్చినప్పుడు ఇదేమిట్రా ఇట్ అయింది మనం ఇట్ట అనుకుంటే అది మన ఇప్పుడు మనం అనుకున్నట్టుగా అయితే మన ప్రతిభ, మనం అనుకున్నట్టుగా కాకపోతే మన దౌర్భాగ్యం.
ఉమ్. ఉమ్.
ఈ పద్ధతిలో ఆలోచించుకుంటే కాదు, ఇది ఆయన అనుగ్రహమే, అది ఆయన అనుగ్రహమే, కాబట్టి ఏది జరిగితే అదే ఆయన అనుగ్రహం అన్న పాయింట్ మనం ఒప్పుకోవడానికి మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రయత్నం చేయటం అది సాధన. అది మనం కొంచెం శాస్త్రం కనుక చదువుకుంటే చేయడానికి అటువంటిది అనుసరించడానికి కొంత అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఎంత అవకాశం. ఉమ్. ఉమ్.
అది.